అభివృద్ధిలో నాతడే, ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
ఫస్ట్ మీ అందరికీ నా ధన్యవాదాలు. మొన్న నాకు ఓట్లేసారు మంచిగా దోన్పాల్ల, నన్ను గెలిపించారు నన్ను. మీ ఊర్లో ఎక్కనే పడ్డాయి నాకు, మీ ఊర్లో ఎక్కనే పడ్డాయి, కానీ చాలా దగ్గరలో షురుకు పెట్టిర్రు నాకు పెట్టిర్రు, కేసీఆర్కి పెట్టిర్రు. నేనైతే గెలిచిన అటో ఇటో చేసి కానీ మన ప్రభుత్వం రాలే, అది కొద్దిగా బాధగా ఉన్నది. అయితే 10 ఏళ్ళుగా మాకు తోచినంత చేసినాం, ఎంత చేయగలుగుతామో అంత చేసినాం. కానీ ఇంకా చేసేది ఉండే అని మీరు అనుకున్నారు, ఇంకా చేసేది ఉండే అని అనుకున్నారు. అట్లనే ఆయన కాంగ్రెస్ ఆయనేమో మేము చేసిన దానికంటే అన్నిటికీ డబుల్ చెప్పిండు ఆయన. చెప్పుట్లా ఇక 2 సార్లు వీళ్ళకి ఇచ్చినాం కదా, ఒకసారి వాళ్ళని కూడా చూద్దాం అనుకున్నారు మీరు. అటు దిక్కేసిర్రు, కొంతమంది నమ్మి ఆయనను ముఖ్యమంత్రి చేసిర్రు, కేసీఆర్ని పక్కన పెట్టిర్రు. సరే, నిర్ణయం మీదే ఫైనల్, ఏదైనా పక్కన ఉన్నాం. ఇప్పుడు 4 నెలలు అయింది, చూస్తూ ఉన్నాం ఏంది అనేది. అయితే మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేయాలన్నది ప్రశ్న ఉన్నది ఇప్పుడు అందరికీ, మాకు ప్రశ్నే ఉన్నది, మీరు కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి ఏం చేయాలని. ఎందుకంటే ఇప్పుడు ఇది నా ఎలక్షను, నేను ఉంటా ఇట్లనే ఎమ్మెల్యేగా ఒక 4.5 ఏళ్ళు ఉంటా. ఇంకా కేసీఆర్ని ముఖ్యమంత్రిగా పక్కన ఉండమన్నారు, ఆయన పక్కనే ఉంటాడు, ఇంకా 4.5 ఏళ్ళు ఉంటాడు, ఆయన పక్కనే ఉంటాడు. రేవంత్ రెడ్డి ఉంటాడు ఇప్పుడు ముఖ్యమంత్రిగా, ఇక 4.5 ఏళ్ళు ఉంటాడు. అయితే ఇప్పుడు ఎవరి దానిలో ఉంటాం, ఏం మార్పు ఉండదు ఇక, ఈ ఓట్లతోటి ఏం మార్పు ఉండదు, ఇది పార్లమెంట్ ఎన్నిక అన్నట్టు.
అయితే ఇప్పుడు ఏం చేయాలి మనం? మనం కేసీఆర్ని ఎందుకు పక్కన పెట్టినాం, రేవంత్ రెడ్డిని ఎందుకు తీసుకొచ్చినాం అన్నదానికి కారణాలు ఉన్నాయి. దాంట్లో ప్రజలది కూడా ఏం పొరపాటు లేదు, తప్పు లేదు. ఆయన ఏం చేసిండంటే కాంగ్రెస్ ఆయన కేసీఆర్ 2000 ఇస్తా అంటే నేను పెన్షన్ 4000 ఇస్తా అన్నాడు ఆయన. మేమేమో అట్లా 4000 ఒకటేసారి ఇచ్చుడు కాదు మాతోటి, 3000 మళ్ళీ చేస్తాం, ప్రతి సంవత్సరం 500 పెంచుకుంటా పోతామని మేమన్నాం. కానీ ఆయనదే నచ్చింది మనకు, 4000 చేస్తా అన్నాడు కదా అని ఆయన నచ్చింది. అట్లనే ఇంకోటి ఏమన్నాడు ఆయన, పెన్షన్ రానోళ్ళు కూడా ఉన్నారు చాలామంది లేడీస్, మహిళలు, వాళ్ళందరికీ 2500 ఇస్తా అన్నాడు ఆయన. అది కూడా నచ్చింది, ఎందుకంటే మేము అందరికి పెన్షన్ ఇవ్వలేకపోయినాం మేము. ఆయన పెన్షన్ ఉన్నదాన్ని 4000 చేస్తా అన్నాడు, మళ్ళీ పెన్షన్ రాని వాళ్ళందరూ 2500 ఇస్తా అన్నాడు. అది కూడా నమ్మినాం. ఇంకోటి ఏమైంది, మనం కళ్యాణ లక్ష్మికి 1,00,000 ఇచ్చినాం. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తుండే కేసీఆర్. ఈయనేమో నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇంకా 1,00,000కు బంగారం అని మనకన్నా మనకు ఆడవాళ్ళందరూ కొట్టుకున్నది, కొట్టుకొని పక్కకు పెట్టినాం, కేసీఆర్ని పక్కన పెట్టినాం, ఆయనకి వేసినాం. అట్లనే రైతులలో కూడా అట్లనే కేసీఆర్ అప్పుడు 1,00,000 రూపాయలు రుణమాఫీ అన్నాడు, పైసలు లేక కరోనా వచ్చి ఇబ్బంది అయ్యి అందరు చేయలేకపోయినాం. ఒక 60-70% మందికి చేసినాం, ఇంకో 30% మందికి చేయలే. చెప్పినాం పైసలు లేక ఇబ్బంది ఉన్నది ఇట్లా చేయలేకపోతున్నాం అని చెప్పినాం. అయినా సరే ఆ 30% మిగిలిన వాళ్ళకి కూడా మళ్ళీ చేస్తామని చెప్పినాం. ఈయనేమన్నాడు, కేసీఆర్ లక్షనే చేసిండు కానీ నేను 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు. నేను రాగానే చేస్తా, డిసెంబర్ 9న మన ప్రభుత్వం రాగానే 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు. అది కూడా నమ్మినాం రైతులం. కేసీఆర్ లక్షనే చక్కగా చేయకపోయా ఈయన 2 లక్షలు చేస్తా అంటున్నాడు కదా అని. తర్వాత రైతు బంధు కేసీఆర్ 10,000 రూపాయలు ఎకరానికి ఇస్తుండు, అంటే పంటకు 5,000. ఈయన వచ్చి నేను 15,000 రూపాయలు ఇస్తా అని నమ్మినాము. ఇప్పుడు రైతు బంధు 15,000 ఇస్తా అన్నాడు. 4 నెలలు అప్పుడేమో కేసీఆర్ మీకు గుర్తుండాలి, 15 రోజులనే వేసేసి అందరికీ రైతు బంధు. ఇప్పుడు 4 నెలలు 4 ఎకరాలలోకి ఇయ్యనీకే 4 నెలలు పట్టింది నాకు. ఇప్పుడు 15,000 లేదు, 10,000కే.
వరికి 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు వడ్లకు. ఇట్లా రైతులకు చెప్పిండు, అందరికీగా చెప్పిండు. మనం కూడా పాపం కొందరు నమ్మినాం, నమ్మి చేసినాం. ఏమైందా చేత్తలేవని అడిగినాం మేము మొన్న అసెంబ్లీలో. అడిగితే ఇక 50 రోజులే కాలేదు అప్పుడే అడుగుతారా నన్ను అన్నాడు. మరి ఎప్పుడు చేస్తావు అని అడిగినాం. నేను చెప్పిన కదా ఎలక్షన్లల్లో 100 రోజుల లోపల నేను హామీలన్నీ అమలు చేస్తా అని చెప్పిన, 100 రోజుల లోపల చేస్తా అన్నాడు. ఇప్పటికి 120 130 రోజులైంది, చెయ్యలేదు. మళ్ళా ఓట్లు వస్తున్నాయి. ఇంకో మాట చెప్పిండు, భూమి ఉన్న వాళ్ళకి రైతు బంధు వస్తున్నది, మరి ఉపాధి హామీ వాళ్ళకి ఎట్లా అని. ఉపాధి హామీ వాళ్ళకి కేసీఆర్ ఏమి ఇస్తలేడు, భూమి ఉన్న వాళ్ళకి రైతు బంధు వస్తున్నది, భూమి లేని వాళ్ళకి ఎట్లా? భూమి లేని వాళ్ళకి నేను సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇగో ఇనూరు
భూమి లేని వాళ్ళు అంటారు ఊరికి పోతే, అయ్యా భూమి ఉన్నోనికే భూమి ఉంది, వానికే నువ్వు పైసలు ఇవ్వబడితే నా పరిస్థితి ఏందని. మేము కూడా ఆలోచన చేసినాం సోనియమ్మతోని రాహుల్ గాంధీతోని, కరెక్టే కదా అని. భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా ఇవాళ ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఉపాధి హామీ కూలీలకు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
వచ్చినాయి 12,000 మనకు.
భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా ఇవాళ ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఉపాధి హామీ కూలీలకు ఇవ్వాలి.
ఇట్లా అందరికీ చెప్పిండు. ఇక మోచేతికి బొల్లం పెట్టి నేను అప్పుడు ఎలక్షన్లో అప్పుడు చెప్పినది మీకు వాళ్ళు నాకు నా సభలలో వచ్చిన వాళ్ళు ఉంటే గుర్తుండాలి. అందరు వచ్చి సూది చక్కెర సంగతి చెప్పిన నేను గుర్తున్నదా? చెప్పాలా మళ్ళీ సార్? ఒక ఆయన అంగికి బటన్ కుడుతున్నాడట, గుండి సూదితోటి కుడుతున్నాడు. ఆయనతో సూది కింద పడ్డది, కుట్టం కుట్టంగా లెంకుతున్నాడు సూది ఏడికో ఏడికో అని లెంకుతున్నాడు, దొరుకుతలేదు, కనిపించలేదు. కనిపించకపోగానే దేవుడికి మొక్కింది, దేవుడా దేవుడా నా సూది దొరికిపోయి, నా సూది దొరికితే నీకు కిలో చక్కెర నైవేద్యం పెడతా అని. అది అనుడు బయటకే అన్నాడు. వంటింట్లో వంట చేస్తున్నా నా భార్య ఇన్నది అది. ఆయనతో చేలున్న చెంచాను భూమికి కొట్టింది, కొట్టి బయట గురికొచ్చింది ఆయన దగ్గరికి. ఏమైనా నీకు బుద్ధున్నదా, చారాన సూది కోసం నువ్వు 100 రూపాయల చక్కెర పెడతా అంటావు దేవుడికి అని. అంటే ఆయన అన్నాడు, పిసాన నాకేమైనా తెలియలేదు అనుకున్నావే, సూదైతే దొరకనీయ రాదే చక్కెర ఎగబెడదాము అన్నాడు. ఇప్పుడు గదే అదే అయిందా?
అంటే ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇప్పుడు అయిపోయిందిగా, మనం ఓట్లు వేసినాము, అయిపోయింది. ఆయన 4.5 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రి ఉంటాడు, కేసీఆర్ పక్కనే ఉంటాడు. ఏం చేయాలంటే ఇప్పుడు ఈ ఓట్లని మనకు అవకాశంగా తీసుకొని సురుకు పెట్టాలి వాళ్ళకి. సురుకు పెట్టుడు అంటే ఏంది? అరే నాయనా నువ్వు ఇవన్నీ చెప్పినావు, 100 రోజుల్లో వేస్తా అన్నావు, 130 రోజులు అయిపోయింది, అయినా చేస్తలేవు. కాబట్టి మాకు బాధ ఉన్నది, మాకు కోపం ఉన్నది నీ మీద. అందుకే ఇక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వెయ్యం మేము. చేసిన వాళ్ళు, అడిగేటోళ్ళు, మా కోసం అడిగేటోళ్ళు ఇక టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, కారు గుర్తుకు ఓటేస్తాం అని మీరు అట్లా ఓటేసి సురుకు పెట్టురు ఆయనకి. పెడితే ఏమవుతుంది? ఆయన్నే ఉంటాడు ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అని దిగిపోడు. మిగతా 4.5 ఏళ్ళు అన్నా కానీ భయం పడుతుంది ఆయనకు. అరే నేను చెప్పిన మాట తప్పినా నాకు సురుకు పెట్టిర్రు కాబట్టి నేను చెయ్యాలా అని చెప్పి భయంతో చేస్తాడు. మాకు చెయ్యాలనే ఉన్నది, మీ అందరికీ ఆయన ఇచ్చిన హామీలు చేయాలనే ఉన్నది మాకు. కాబట్టి చెయ్యకుండా ఓట్లు వేసినాం అనుకో, ఏమేమి ఇచ్చిన మాట ఇచ్చినా కానీ చేయకున్నా కానీ మళ్ళీ మాకే ఓట్లు వేసిర్రు, లాపర్వా అవుతుంది. లాపర్వా కానీయద్దు. ఈసారి సురుకు పెట్టు, ఎందుకంటే నాకే పెట్టిర్రు సురుకు మీరు. నేను అన్నీ చేసిన దోన్పాలకు చేయంది లేదు, ఒక ఇల్లు కట్టిస్తా అన్నది మాత్రం కట్టియలే.
ఇల్లు ఊల పెట్టుకొని బాధపడుడు.
కరెక్టే అమ్మగా, నేను ఒప్పుకుంటున్నా. నేను లాస్ట్కి ఇచ్చిన 3 లక్షల రూపాయలు ఇచ్చిన ఇలా ఆపిరు, మళ్ళీ వచ్చి ఆర్డర్ ఇచ్చినాక కూడా ఆపిరు. కానీ అది కూడా లేట్ అయింది, మొదలే చేసి ఉండాలి, చేసి ఉండాలి కాబట్టి నన్ను మాకు సురుకు పెట్టిరు మీరు, కేసీఆర్ని పక్కన పెట్టిరు. అదొక్కటే మేము చేయండి ప్రామిస్, అన్నీ చేసినాం. మరి ఇప్పుడు గిన్ని మాటలు చెప్పి ఏది చేయను, ఒక ఉచిత బస్సు, ఒక బస్సు తప్ప ఏదన్నా అయిందా చెప్పు.
బస్ అయ్యాక ఇంకేదైనా పని చేసి ఇప్పుడు ఏది సక్సెస్?
ఇప్పుడు ఏ చెయ్యవయా అని అంటే మళ్ళా తిట్టుడు మమ్మల్ని. ఏ కేసీఆర్ బొంద పెడతా, పేగులు మెడలేసుకొని తిరుగుతున్నా నేను, పేగులు మెడలేసుకుంటా అటమ్మాయి తీసి పండబెట్టి తొక్కుతా, కత్తెర జేబులో పెట్టుకొని తిరుగుతున్నా, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నా. సరే మంచిది, ఉండు, నువ్వే ఉండయా, 4.5 ఏళ్ళు నువ్వే ముఖ్యమంత్రి ఉండు, మేము కూడా అంటున్నాం ఉండు, కానీ నువ్వు చెప్పినవి చెయ్యి బాబు, ఎందుకంటే ఆశ పెట్టినావు నువ్వు అందరికీ, మాతోటి కానీ నువ్వు చేస్తా అని చెప్పినావు, చెయ్యు, నీ ధర్మం అది.
ఆయన చెయ్యాలంటే ఒకసారి సురుకు తలగాలి. ఆయనేం పోడు, ముఖ్యమంత్రికి వెళ్ళి దిగిపోడు, ఆయన్నే ఉంటాడు. ఈ ఓట్లల్లో ఆయనకు సురుకు తలిగిస్తే అప్పుడు భయం పట్టుకొని రేపు రాబోయే కాలంలో చేసే అవకాశం ఉంటుంది. ఇది జర జాగ్రత్తగా ఆలోచించరు మీరు. మళ్ళా వాళ్ళకే వేస్తామంటే లాపర్వా అవుతుంది, నేను చేయకుండా నాకే ఓట్లేసిర్రు అంటాడు. మళ్ళా డేట్లు పెట్టి తిరుగుతున్నాడు ఇప్పుడు. మళ్ళా మొన్న చెప్పిండు కదా, మొన్న 100 రోజులు అన్నాడు, డిసెంబర్ 9 అన్నాడు, నెల అన్నాడు. మళ్ళీ ఇప్పుడు కొత్త డేట్లు పెడుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఓట్లకు వస్తున్నాడు. ఇప్పుడు 15 ఆగస్టు కట్ట, ఇప్పుడు 15 ఆగస్టు కల్లా చేస్తా అంటున్నాడు మళ్ళీ. లేకపోతే ఏ ఊరికి పోతే ఆ ఊరికి దేవుడి మీద ఒట్టేస్తున్నాడు. ఇప్పుడు ఒడ్డాటక తీడే దేవుడు ఉన్నాడు, మన దోన్పాల్క తీడే దేవుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేస్తాడు. వీడికి వచ్చి ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాడు ఇప్పుడు. ఇక అంటే ఇక అధికారం కోసం ఓట్ల కోసం ఎన్ని చెప్పాలనో అన్ని. ఇప్పుడు నేను ఇల్లు కట్టిస్తా అని చెప్పిన, వాస్తవం కొన్ని కట్టినా నేను, మొత్తంగా కట్టలేదని కాదు. మోర్తాల్లో కట్టినా, వేల్పూర్లో కట్టినా, ఇట్లా కొన్ని దగ్గర కట్టినా, కానీ అన్ని దగ్గర చేయలేకపోయినా వాస్తవం ఏంటంటే ఒకటి గవర్నమెంట్ జాగాలు లేకుండే దొరకలే, రెండు డబ్బులు కూడా లేకుండే, కరోనా వచ్చి డబ్బులు లేకుండే, డబ్బులు లేవమ్మా అని మేము నిజాయితీగా చెప్పినాం. చెప్పినా కానీ మీకు కోపం వచ్చింది, వాడు అబద్ధం చెప్పి మోసం చేసిండు, వానికి ఓట్లేసిండు. అట్లా నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మీకోసమే, నా కోసం కూడా కాదు ఈ ఎలక్షన్. నేను 4.5 ఏళ్ళు ఉంటా, మళ్ళీ నేను ఒక 4.5 ఏళ్ళకి వస్తా ఉంటే, నేను చేయాలనుకుంటే నేను ఉంటే ఓట్ల కోసం వస్తా. కానీ ఇప్పుడు ఇది మన కోసం మీకోసం ఒకసారి సురుకు పెట్టదలిగి ఓటును ఉపయోగించుకోండి. ఉపయోగించుకుంటే చెప్పినవి చేసే అవకాశం ఉంటుంది. ఆయన అక్షంతలు పంచుకుంటా ఆయన దానికి ఓటు అడుగుతుర్రట. అక్షింతలు అక్షింతలే, దేవుడు దేవుడే, మన బతుకు బతికే. అందరికి దేవుడు ఉన్నాడు, అందరం దేవుని మొక్కుతాం. దేవుడికి ఓటుకు సంబంధం పెట్టద్దు, కానీ పెడుతున్నారు వాళ్ళు, మోసపోవద్దు. ఈ ఓట్లు అనేటి ఇప్పుడు బాజాబ్తా ఇల్లు కట్టేలే అని అడిగింది, గట్ల గదాని కోసం ఓట్లు జరగాలి. లేదు మా ఊరికి ఇది కాలేదు అని అడిగిండ్రు, గదాని కోసం ఓట్లు జరగాలి. కానీ ఈ అక్షింతలు దేవుడు ఎవరికి లేరు, దేవుడు మనకు లేరా? కాబట్టి దయచేసి దాంట్లో కూడా ఓకూరు. ఇటు మోసం చేసిన వాళ్ళని, ఇటు దేవుడి పేరు మీద వచ్చేటోళ్ళని మనం మళ్ళీ ఒకసారి మోసపోకుండా ఏం చేయాలో ఆలోచించు. ఇక నా పని ఇప్పుడు ఏమి ఇచ్చిర్రంటే, నేను ఇప్పుడు కుర్చీ మీద కూర్చొని నేను ఇప్పుడు చేసేటోని కాదు. ఇక మీతోటి ఉండి అడిగేటోని. ఇప్పుడు నేను ఈ 5 ఏళ్ళు నా పని ఏంది? మీతోటి ఉండి అడుగుడు, చేస్తామన్నోళ్ళని ఎందుకు చేస్తలేవు అని అడిగే పని నాది. అందుకోసమే మీరు ఇప్పుడు వాళ్ళకి సురుకు పెట్టుర్రి. నేను రాబోయే రోజుల్లో మీతోటి ఉండి అడుగుతా, అన్నిటితో అడుగుతా. నువ్వు 2000 4000 అన్నా ఎందుకు ఇత్తలేవు అడుగుతా.
ఇదివరకు రైతు బంధు కూడా వస్తలేవన్న, ఇదివరకు రైతు బంధు కూడా వస్తలేదు.
రైతు బంధు కూడా 15,000 వేస్తా. ఏం చెప్పిండు?
మీరు చేసిన పైసలు వస్తలేవన్న, మీరు చేసిన పైసలు వస్తలేవు.
ఏం చేస్తాం ఇక 15,000 ఏమన్నాడు? మన వ్యవసాయం పనులు మొదలు పెట్టేటప్పుడే 15,000 వేస్తా అన్నాడు. 15,000 వేస్తా అంటే వ్యవసాయం పంట మొదలు పెట్టుడా కోసుడా రానే వచ్చే వడ్లే కళ్ళాలకు వచ్చినా ఇంకా పడతలేవు, వడ్లు అమ్ముడు ఇంకా పడతలేవు. నా మళ్ళా పంట షురు అవుతుంది. అంటే మరి అప్పుడు కేసీఆర్ కాదమ్మా, అప్పుడు కేసీఆర్ ఇచ్చిండు ఎట్లా, కేసీఆర్ చేసిండు ఎట్లా? ఈయన రాగానే నెలల్ని అప్పులు అయిపోయినాయి, అంత ఖాళీ అయిపోయింది అటుగా. అంటే ఇవన్నీ కూడా ఇట్లా చెప్తారు ఇక.
సరే అత్తం సారు, నువ్వు గీడికొచ్చిన మేత్తం.
కానీ మళ్ళీ గసుంటి ఏమి ఉండే ఈసారి, మళ్ళీ ఆయనతో మీ దండం మీద.